కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా ఉద్యోగులు, సిబ్బంది మంచి వస్త్రధారణ ధరించి వినాయక స్వామి విభూది తిలక ధారణతో భక్తులను పలకరించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని Puthalpattu ఎమ్మెల్యే డాక్టర్ మురళీమోహన్ అన్నారు. సోమవారం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని ఆయన దర్శించుకున్నారు. అనంతరం ఆలయ అధికారులు, ఉద్యోగులు, సిబ్బందితో పరిచయ కార్యక్రమం జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆలయ అభివృద్ధికి చేపట్టవలసిన చర్యలపై ఆలయ ఈవో వెంకటేష్తో ఉద్యోగులతో కలిసి చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి కొలువున్న Puthalpattu నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా తాను గెలుపొందడం స్వామివారి ఆశీస్సులు ఇవ్వడం ద్వారానే సాధ్యమైందని Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్ తెలిపారు. ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి పలు విషయాలను తీసుకెళ్లడం జరిగిందని, ఆయన కూడా అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని తెలిపారని అన్నారు. ఆలయ ఉభయదారులకు కూడా అన్ని విధాలుగా ప్రాముఖ్యత ఇవ్వనున్నట్లు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Puthalpattu నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎన్నికవ్వడం వెనక గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ లోకేష్ బాబు గారు నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి నిండైనటువంటి మెండైనటువంటి ఆశీర్వాదం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఇవ్వడం ద్వారానే అది సాధ్యమైంది. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని స్వయంభువుగా వెలిసినటువంటి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఉన్నటువంటి ప్రాంతానికి ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి నేను భక్తితో స్వామివారి ఎడల అచంచలమైనటువంటి విశ్వాసంతో ఈరోజు దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత గౌరవ ఈవో గారు, గౌరవ ఉద్యోగస్తులందరినీ కూడా కలిసి ఆలయంలో భక్తులకు కల్పిస్తున్నటువంటి సౌకర్యాల పట్ల, భక్తులకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత పట్ల, సాధారణ సామాన్య భక్తులకు కల్పిస్తున్నటువంటి సౌకర్యాల పట్ల చర్చించడం జరిగింది. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు చాలా మంచిగా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మరింత మెరుగుపరచడానికి ఏం చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన విస్తృతంగా చేయడం జరిగింది. గౌరవ అధికారులు, ఉద్యోగులు మంచి సూచనలు కూడా చేయడం జరిగింది. వాటన్నిటినీ పరిగణనలోకి తీసుకొని మాస్టర్ ప్లాన్ ఏదైతే చాలా కాలంగా ఇక్కడ పురోగతి జరగకుండా ఉందో దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి అంశం మీద కూడా చర్చ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కాణిపాక ఆలయ అభివృద్ధి పైన ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో కాణిపాక ఆలయ అభివృద్ధి పరిపూర్ణంగా మారాలి. ఓ యాభై నుంచి అరవై సంవత్సరాల ముందు చూపుతో అక్కడ సౌకర్యాలకు సంబంధించి కానీ లేకపోతే ప్రమాణాలకు సంబంధించి కానీ జాగ్రత్తలు తీసుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి సూచించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు పరిగణనలోకి తీసుకుని ఈరోజు అధికారులతో చేసినటువంటి సమీక్షలో వాటన్నింటి మీద కూడా చర్చించడం జరిగింది. మొదటగా ఈరోజు అధికారుల యొక్క ఆమోదంతో తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాన్ని మీకు తెలియజెప్పడానికి సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఆలయంలోకి రాగానే, ఆలయ ప్రాంగణంలోకి రాగానే ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా కొన్ని కార్యక్రమాలు చేపడదామని అధికారులందరూ కూడా సూచించారు, అంగీకరించారు. గౌరవ ఈఓ గారు కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. అదేంటంటే త్వరలోనే కట్ ఆఫ్ డేట్ పెట్టి మంచి వస్త్రధారణతో నుదుటిన ఆ వినాయక స్వామివారి విభూది తిలకంతో వచ్చిన ప్రతి భక్తుడు ఉద్యోగస్తుడిని చూసినప్పుడు ఆ స్వామివారి యొక్క ప్రతినిధి నన్ను పిలుస్తున్నాడు, నాతో సంభాషిస్తున్నాడు అన్నటువంటి భావన కలిగేలాగా మార్పుకు శ్రీకారం చుడదామని నిర్ణయించడం జరిగింది. ఇందుకు పెద్ద మనసుతో అంగీకరించి ఈ కార్యక్రమాన్ని చేపడితే మంచిదని అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే ఈవో గారు కూడా ఆమోదించారు. త్వరలోనే ఆ కట్ ఆఫ్ డేట్ ఈవో గారు చెప్తారు. మంచి తిలకధారణ, విభూతి కావచ్చు, కుంకుమ కావచ్చు, తిలకం కావచ్చు, అట్లాగే వస్త్రధారణ కూడా ఆలయం లోపలైనా బయటైనా ఉద్యోగి ఆలయ ప్రతినిధిగా వినాయక స్వామి వారి ఆశీస్సులు పొందినటువంటి ఒక ప్రచారకుడు. ఆయన వాస్తవానికి చెప్పాలంటే ఆలయంలో ఉద్యోగం ఆషామాషిగా రాదు. అది ఏ రకమైనటువంటి ఉద్యోగమైనా కూడా స్వామివారి ఆశీస్సులు ఉంటేనే జరుగుతుంది. సో ఆ స్వామివారి ఆశీస్సులు పొందినటువంటి వ్యక్తి ఏ విధంగా ఉండాలి అన్నటువంటి అంశం మీద ఈవో గారు వెంటనే ఒక సర్కులర్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ మార్పుతో మొదలవబోతున్నటువంటి ఈ ప్రయాణం ఖచ్చితంగా ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ పాలన కొత్త పుంతలు దొక్కబోతోంది. అలాగే అభివృద్ధి విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ఇతరత్ర దాతల సహకారంతో, ఇంకా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా మరిన్ని కొత్త రూపురేఖలు దిద్దుకోవడానికి ఒక సమగ్ర ప్రణాళిక ఈ రోజు నుంచి మొదలవుతుంది. దాని విషయంలో ఎక్కడ ఏ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చేయబోతున్నాం ఉన్నటువంటి విషయం మీద అధికారులందరూ కూడా అంగీకరించారు. దీనికి మొదటగా కాణిపాకం ఆలయ పాలనలో ఉద్యోగులు, అధికారులు ఎంత ముఖ్యమో ఉభయదారులు కూడా అంతే ముఖ్యం. ఉభయదారుల గౌరవానికి భంగం వాటిల్లకుండా ఉభయదారుల ఆకాంక్షలను గౌరవిస్తూ ఈ పాలనా వ్యవహారాల్లో కూడా వారి పాత్రని ఇనుమడింపజేసి వారిని కూడా ఇందులో భాగస్వాములు చేసి మంచి ఆలయ పాలనకి శ్రీకారం చుట్టబోతున్నాం. సో ఇందులో ఉద్యోగులతో పాటుగా ఉభయదారులు కూడా సంపూర్ణ సహకారాన్ని అందిస్తారని నేను కోరుకుంటున్నాను. వారికి సంబంధించి కూడా ఏ రకమైనటువంటి సమస్య ఉన్నా కూడా ఇక్కడ అధికారులతో చర్చించి వాటిని కూడా పరిష్కరించే విషయంలో కూడా చర్చ జరిగింది. ఇప్పుడిప్పుడే సమీక్ష చేశాం కాబట్టి భవిష్యత్తులో అన్నీ మంచి జరుగుతాయి. ఎలాంటి విఘ్నం జరగకుండా మేము ఏదైతే ఆశించామో అది జరపడానికి ఆ విఘ్నేశ్వరుడు మాకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని, ఆశీర్వాదాన్ని అందిస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఓం మహాగణపతియే నమః.
ఓం గణేశాయ నమః. ఓం గం గణపతయ నమః. గౌరవ శాసనసభ్యులు, Puthalpattu శాసనసభ్యులు నూతనంగా ఎన్నికై ఈరోజు మన దేవస్థానానికి రావడం జరిగింది. వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని దేవస్థానంలో అభివృద్ధి కార్యక్రమాలపైన ఏం చేస్తే భక్తులకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయొచ్చు, మరో యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలి అనే విషయాలపైన గౌరవ శాసనసభ్యులు చర్చించడం జరిగింది. వారు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మరింత మెరుగైన సౌకర్యాలను అభివృద్ధి చేయడానికి దేవస్థానం సంబంధించి భక్తులకు సంబంధించి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా భక్తుల కోసం సజావుగా దర్శనాలు జరగాలని, వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో ఇక్కడ సిబ్బంది అందరూ కూడాను సంతోషంగా హ్యాపీగా పనిచేయాలి, వారికి ఏం సమస్యలు ఉన్నా కానీ నేను దగ్గర ఉండి పరిష్కారం చేస్తానని తెలియజేశారు. అదేవిధంగా దేవస్థానంలో జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలను గురించి కూడాను వారు కూలంకషంగా చర్చించి అవగాహన ఏర్పాటు చేసుకున్నారు. భవిష్యత్తులో వారి నాయకత్వంలో ఈ దేవస్థానము మరింత అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను. వారు ఈ దేవస్థానానికి వచ్చి ఇక్కడ ఈ యొక్క సమీక్షా సమావేశంలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవస్థాన సభ్యులు సూచించిన విధంగా ఒక చాలా మంచి కార్యక్రమాన్ని వారు సూచించడం జరిగింది. ఇక్కడ పనిచేసే సిబ్బంది అందరూ కూడాను ఒకే రకమైనటువంటి యూనిఫామ్ ధరించి స్వామివారి తిలకధారణతో ఇక్కడ వచ్చే భక్తులకంతా కనబడితే ఒక మంచి క్రమశిక్షణ అనేది కూడాను తెలుస్తుంది. భక్తులకు కూడాను ఈ దేవస్థానం స్టాఫ్ ఎవరు, ఏమైనా కానీ వారిని గురించి సలహాలు సూచనలు తెలుసుకోవడానికి కూడా బాగా ఉంటుంది. ప్రజల్లో కూడాను ఒక మంచి గౌరవం టెంపుల్ స్టాఫ్ అంటే ఏర్పడుతుంది. దీన్ని నేను ఒక పదిహేను రోజుల లోపల వాళ్లకు పదిహేను రోజులు టైం ఇచ్చి, ఈ లోపల కొంత డ్రెస్ కుట్టుకునే వాళ్ళు అన్నీ కొద్దిగా టైం ఉంటుంది కాబట్టి ఒక పదిహేను రోజులు టైం ఇచ్చి జూలై పదహైదో తారీఖు నుండి దీన్ని దేవస్థానంలో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి గౌరవ శాసనసభ్యులు కోరిన విధంగా మేమందరం కూడాను మా ఉద్యోగస్తులందరూ కూడాను సహకరిస్తారు. ఆ విధంగా నడుచుకుంటామని తెలియజేస్తున్నాం.
తెల్ల పంచ షర్టు.
తెల్ల పంచ తెల్ల షర్ట్.
అది వాళ్ళు వాళ్ళు చూడండి వాళ్ళు.